రసహృదయైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో గోరంత దీపం అనే చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి గీతాన్ని శ్రీ కెవి మహదేవన్ గారి సంగీత దర్శకత్వంలో మన గాన గంధర్వుడు శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారు, మన గాన కోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు కలిసి ఆలపించిన అద్భుతమైన యుగళ గీతం. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
గోరంత దీపం కొండంత వెలుగు, చివురంత ఆశ జగమంత వెలుగు. గోరంత దీపం కొండంత వెలుగు, చివురంత ఆశ జగమంత వెలుగు.
గోరంత దీపం కొండంత వెలుగు, చిగురంత ఆశ జగమంత వెలుగు. గోరంత దీపం కొండంత వెలుగు, చిగురంత ఆశ జగమంత వెలుగు.
కరిమబ్బులు కమ్మే వేళ మెరుపు తీగే వెలుగు, కారు చీకటి ముసిరే వేళ వేగు చుక్కే వెలుగు. కరిమబ్బులు కమ్మే వేళ మెరుపు తీగే వెలుగు, కారు చీకటి ముసిరే వేళ వేగు చుక్కే వెలుగు.
మతి తప్పిన కాకుల రొదలో మౌనమే వెలుగు, మతి తప్పిన కాకుల రొదలో మౌనమే వెలుగు. దహించే బాధల మధ్యన సహనమే వెలుగు.
ఆహాహాహా. గోరంత దీపం కొండంత వెలుగు, చిగురంత ఆశ జగమంత వెలుగు. కడలి నడుమ పడవ మునిగితే కడదాకా ఈదాలి, కడలి నడుమ పడవ మునిగితే కడదాకా ఈదాలి.
నీళ్లు లేని ఎడారిలో నీళ్లు లేని ఎడారిలో కన్నీళ్ళైన తాగి బ్రతకాలి. నీళ్లు లేని ఎడారిలో కన్నీళ్ళైన తాగి బ్రతకాలి.
ఏ తోడు లేని నాడు నీ నీడే నీకు తోడు.
ఏ తోడు లేని నాడు నీ నీడే నీకు తోడు. జగమంతా దగా చేసిన
చిగురంత ఆశను చూడు, చిగురంత ఆశ జగమంత వెలుగు.
చిగురంత ఆశ జగమంత వెలుగు.
గోరంత దీపం కొండంత వెలుగు, చిగురంత ఆశ జగమంత వెలుగు.
ఊరంత దీపం కొండంత వెలుగు, చిగురంత ఆశ జగమంత వెలుగు. ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యంలాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ ప్రోత్సాహానికి సదా కృతజ్ఞతలు. శుభమస్తు. స్వస్తి.